నమస్తే, నేను వాస లక్ష్మణ. తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలనకు దరఖాస్తులు చేసుకున్నటువంటి తెలంగాణ ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. ప్రజాపాలన దరఖాస్తులు ప్రైవేట్ చేతుల్లోకి వెళ్ళిపోయినాయి. అంటే మన వ్యక్తిగత సమాచారం ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోయింది కాబట్టి మన ఆధారు, మన ఫోన్ నెంబరు, మన వ్యక్తిగత డాటా మొత్తం ప్రైవేట్ చేతుల్లోకి వెళ్ళిపోయింది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త ప్రజారా. ఎందుకంటే ఎవరైనా అపరిచిత వ్యక్తులు కావచ్చు, ఎవరైనా ఫోన్ చేసి ఓటీపీ నెంబర్ కానీ ఏదైనా అడిగితే ఎట్టి పరిస్థితులు చెప్పకండి. ఇది రేవంత్ రెడ్డి గారు నమ్మించి గొంతు కోసినావు కదా, నమ్మి ఓటేసిన పాపానికి తెలంగాణ ప్రజల జీవితాలతో ఆడుకుంటావా? ఇదేం ప్రజాపాలన అయ్యా? తెలంగాణ ప్రజలారా, ప్రజాపాలన దరఖాస్తులు చేసుకున్న వారందరూ కూడా దయచేసి షేర్ చేయండి వీడియోను. ఎందుకంటే నిన్న హైదరాబాద్లో చూసినాం, చాలా చోట్ల కూడా ప్రైవేట్ ఏజెన్సీల చేతిలోకి వెళ్ళిపోయినాయి. అసలు చెప్పాలంటే ఏ ప్రభుత్వానికి కూడా మన వ్యక్తిగత ఆధారాలు తీసుకునే రైట్స్ లేవు. కానీ తెలంగాణ ప్రభుత్వం ఏదో ప్రజాపాలన అంటూ రకరకాల పథకాల పేరుతో దరఖాస్తులు తీసుకొని ప్రైవేట్ చేతుల్లోకి అప్పచెప్పింది. కాబట్టి దయచేసి ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నటువంటి తెలంగాణ ప్రజలారా, మళ్ళొక్కసారి చెప్తున్నా, అప్రమత్తంగా ఉండండి. సైబర్ నేరగాళ్ళు మన ఆస్తులు కొల్లగొట్టేందుకు మనకు ఫోన్లు చేయొచ్చు, మన అకౌంట్ కూడా హ్యాక్ చేసే ప్రమాదం ఉంది. అందరు అప్రమత్తంగా ఉండండి. దయచేసి ఏదో ఆశపడి ప్రజాపాలన దరఖాస్తులు కూడా చేసుకోకండి. రేవంత్ రెడ్డి కూడా కేసీఆర్ కంటే పెద్ద దొంగ తిరిగి అనిపిస్తుంది నాకు.